మహిళలకి కానీ ఇక్కడ ఫెసిలిటీస్, వాష్రూమ్స్, నీట్నెస్ ఎలా ఉంది?
అన్నీ బాగుంది.
ఓకే, ఫుడ్,
ఫుడ్ కూడా బాగుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది సార్.
ఓకే,
అన్నీ like compare to first it is good.
ఓ అవునా, ఏం మార్పులు ఉన్నాయి?
Yeah. ಅಂದ್ರೆ ರಶ್ ತುಂಬಾ ಇಲ್ಲ, like it is going, the rush is moving, so yeah బాగుంది.
చేంజెస్? Okay, లడ్డు టేస్ట్,
గుడ్, అది గుడ్.
అన్నప్రసాద్,
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿತ್ತು.
okay,
ಹೌದು ಹೌದು, ದರ್ಶನ ಚೆನ್ನಾಗಾಯ್ತು, ಎಲ್ಲ ಫೆಸಿಲಿಟಿ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಆರಾಮಾಗಾಯ್ತು ದರ್ಶನ ಎಲ್ಲ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ.
facilities, okay, laddu taste,
ಹೌದು, ಹಾಂ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. laddu ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಇವಾಗ ನಂದಿನಿ ತುಪ್ಪ ಯೂಸ್ ಮಾಡ್ತಿದ್ರಲ್ಲ, ಇನ್ನೂ ತುಂಬ ಚೆನ್ನಾಗಾಗಿದೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟು. ಆ ಸ್ಮೆಲ್ಲೇ ನಮಗೆ ತುಂಬ ಖುಷಿ ಆಗುತ್ತೆ.
okay.
ಹೌದು, ಹಾಂ.
బాగా జరిగిందా?
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ದರ್ಶನ, ತುಂಬ ಚೆನ್ನಾಗಾಯಿತು ದರ್ಶನ. ಸ್ವಾಮಿಯವರ ದರ್ಶನ ಪರಮಾನಂದ, ಫುಲ್ ಫುಲ್ ಕ್ರೈ. ಮುಖ ದರ್ಶನ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಫುಲ್ ಕ್ರೈ. ನಾನು ಪ್ರತಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ, ಎವ್ರಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ. ಎವ್ರಿ ಮಂತ್ ಸ್ವಾಮೀಜಿ ದರ್ಶನ ಮಾಡಿ ನಾನು ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಹೋಗಲ್ಲ. ಪ್ರತಿ ಮಂತ್ ಬಂದು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ನಾನು ಹೋಗ್ತೀನಿ.
అన్నప్రసాదాలు కానీ స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కానీ రుచి ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ಈಗ ಮುಂಚೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟ್ ಇರಲಿಲ್ಲ, ಈಗ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಬಾಗುಂದರ ಲಡ್ಡು ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ, ಟೇಸ್ಟ್ ಇದೆ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಲಡ್ಡು.
ఈ 10 మంత్స్ నుంచి మీరు వస్తున్నారు కదా, ఈ 10 మంత్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి టీటీడీలో?
ಈಗ ತುಂಬ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ, ಬಾಗುಂದ ಚೆನ್ನಾಗಿ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ. ತುಂಬ ನೀಟ್ನೆಸ್ ಇದೆ, ಕ್ಲೀನ್ ಇದೆ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಅರೇಂಜ್ಮೆಂಟ್ ಸೂಪರ್ ಆಗಿದೆ, ಎವ್ರಿ ಕಡೆ ಕ್ಲೀನ್ ಆಗಿದೆ.
టీటీడీ వాళ్ళు బాగా ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్, ఏం ఇది లేదు సార్.
ఓకే,
టీటీడీ వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬ happy. Venkateswara Swamy super happy sir.
Okay, అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్గా ఉంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు నుంచి ఇప్పుడు ఎవరు చెప్పండి, స్పెషాలిటీ ತುಂಬ బాగుంది సార్.
ఓకే,
ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్.
ఓ ఓకే,
సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు chandrababu naidu వాళ్ళు సూపర్ సార్.
దర్శనం బాగా జరిగిందా?
బాగుండింది. అన్ని సార్లు ఈ తడు చాలా తృప్తిగా ఉండింది. నేను ఒక్కొక్క నెలనే తిరుపతి వస్తాను. ఒక నెల తవరకుండా తిరుపతి వచ్చి ఆయన దర్శనం చేస్తేదా నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి రుచి?
ఇప్పుడు అన్నీమే బాగుండదు, అన్నీమే ఫైన్గా ఉండదు. చాలా బాగా తృప్తిగా పోతాం ఇప్పుడు దర్శనం చూసేసి.
ఓకే,
తమిళనాడు, తమిళనాడు గుడియాత్తం.
తమిళనాడా? ఎన్నిసార్లు వచ్చారు మీరు తిరుపతి ఇక్కడికి?
మేము వస్తాం అప్పుడు ప్రతి నెల వస్తాం, మేము నెల వస్తాం.
ప్రతి నెల వస్తారా? ఓకే, మరైతే ప్రతి నెల వస్తున్నట్టు మీకు ఈ మధ్యకాలంలో తిరుమలలో మార్పులు ఉన్నాయా లేదా?
మార్పులు ఉన్నది. దీని ముందుగా ఇప్పుడు చాలా Chandrababu వచ్చిన తర్వాత బాగానే ఉన్నది కొంచెం.
ఓకే.
ముందు దర్శనానికి ఊరినే చాలా టైం లేట్ పడుతుంది. ఇప్పుడు వెంట వెంటనే చేస్తారు. నైట్ అర్లీ మార్నింగ్ కింద ఆధార్ కార్డు దర్శనం ఇస్తా ఉంది, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నైట్ 9కే స్టార్ట్ చేసినారు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది తీసుకుని వచ్చినాము, మళ్ళీ వెంటనే దర్శనం అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు Chandrababu వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది నేను అనుకుంటాను.
ఓకే. ఓకే. అంటే మొత్తంగా మీరు చూసారు ఇక్కడ మరి మెయింటెనెన్స్ అంతా కూడా?
మెయింటెనెన్స్ చూస్తే అంతా బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే. వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి? రూమ్లు?
రూమ్స్లో అంతా బాగుంది, రూమ్స్ బాగుంది. మళ్ళీ రూమ్స్ ముందు ఆటో అటు ఉండదు, హీటర్ అంతా ఉండదు. ఇప్పుడు హీటర్ ఉంది, ప్రతి రూమ్లో ఉండదు. కానీ 50 రూపాయల రూమ్లో అంతా ఉంది హీటర్. అది చాలా గొప్పగా ఉంది. దీని ముందుంటే ఆటో అటు ఉంటే దూరంగా వెళ్ళాలి, బయట వెళ్ళాలి. ఇప్పుడు అట్లా లేదు, రూమ్లే ఉంది, హీటర్ ఉంది, అన్నీ ఉంది. మన రూమ్లే మనం తిందాము.
అన్నప్రసాదం తిన్నారా?
అన్నప్రసాదం ఎప్పుడు అది వచ్చేది ఒక్కొక్కసారి తింటాము. చాలా బాగుంది.
ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది? ఇప్పుడు
క్వాలిటీ బాగుంది, అన్నీ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది. హోటల్ వెళ్తా కూడా చాలా లేట్ అవుతుంది, కానీ ఇక్కడ లేట్ కూడా అయ్యలేదు. వెంటనే వెంటనే కొంచెం మనం భోజనం చేస్తాం, వెంటనే కడుపు ఆగిలేదు తిరుగుతుంది, చాలా కడుపు చల్లగా అవుతుంది.
ఓకే.
ఇక్కడ మహిళలకి ఏర్పాట్లు కానివ్వండి, అలాగే సదుపాయాలు, పిల్లలకి సంబంధించిన సదుపాయాలు ఎలా ఉన్నాయి?
పిల్లలకి సంబంధించింది అయితే బాగుంది. ఈరోజు దర్శనంకి వెళ్ళొచ్చాం కాబట్టి 1 అవర్‌లో అయిపోయింది.
ఓకే. అన్నప్రసాదం రుచి చూసారా?
ఆ! చూసాను.
ఎలా ఉంది?
బావుంది.
ఓకే. లడ్డు
లడ్డు కూడా చూసాను, బావుంది.
మీకు వెయిటింగ్ హాల్స్లో పిల్లలకి పాలు కానీ, లేకపోతే బిస్కెట్స్ కానీ, లేకపోతే అల్పాహారం ఇవన్నీ అందాయా?
బాబు లెస్ దెన్ 1 ఇయర్ కదా, ఆ ఫెసిలిటీ తోటి వెళ్ళాము.
ఓకే.
తొందర దర్శనం తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట.
అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
అంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, కానీ ఈ ఇయర్ ఏంటంటే లెస్ దెన్ 1 ఇయర్ బాబు ఫెసిలిటీస్ కొంచెం బాగా పెట్టారనమాట. దానివల్ల ఏంటంటే వెయిటింగ్ అనేది తక్కువ అయిపోవడం, కొంచెం ఫెసిలిటీస్ ఫాస్ట్గా అయిపోవడం, అదొకటి బాగా చేశారు.
ఓకే. అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు కూడా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఓకే.
లడ్డు కూడా బాగుంది. మేము ఒక 12 దాకా తీసుకున్నాము.
ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
లేదు, ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయండి. సమ్మర్కి తగ్గ ఉన్నాయి అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే. వాటర్ కానీ?
వాటర్ శానిటేషన్ అన్నీ బాగున్నాయి.
ఓ ఓకే.
లేడీస్ టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
శుభ్రత విషయంలో?
బాగున్నాయండి, ఎక్సలెంట్. వాళ్ళ మెయింటెనెన్స్ కూడా బాగుంది చాలా.
ఓకే. గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
చేంజ్ వచ్చిందండి. అన్నప్రసాదం కూడా చేంజ్ వచ్చింది.
ఓకే. అన్నప్రసాదం ఎలా ఉంది?
బెటర్ టేస్ట్ మారింది, హైజీన్ మారింది, అన్నీ బాగున్నాయి ఇప్పుడు గత గవర్నమెంట్ కంటే.
ఓకే. ఓ లడ్డు?
లడ్డు కూడా టేస్ట్ మారింది.
ఓకే. 10 months back అంటే ఈ 10 months నుంచి తీసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మార్పులు ఉన్నాయా? మంచి మార్పులు?
మార్పులు ఉన్నాయి, చాలా ఉన్నాయండి. హైజీన్ విషయం కానీ, ఫుడ్ కానీ, లడ్డు కానీ ప్రతిదీ మారినాయి.
ఓ
భక్తులకు సేవ అన్నీ బాగున్నాయి ఈసారి.
ఓ స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చాలా మంచిగా అయింది దర్శనం.
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు వస్తువులు ఎలా ఉన్నాయి?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా ఉన్నాయి ఏర్పాట్లన్నీ.
Chandrababu గారు వచ్చిన తర్వాత నిజంగా ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా మంచిగా ఉన్నాయి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా చాలా మంచిగా ఉన్నాయి, అన్నీ అద్భుతమే. ఇంకోటి లడ్డు కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకు పోయిన గత ప్రభుత్వంలో ఏం లేకుంటుండే, అన్నప్రసాదం కూడా దొరకకుంటుండే సరిగ్గా. ఈ ఇక్కడ పార్సాటి ఉండే ఒక క్రిస్టియన్ మతస్థులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వారిని ఏరి తీసేస్తే బాగుంటుంది.
అన్న ప్రసాదాలు కానీ లడ్డు టేస్ట్ కానీ ఎలా ఉంది?
చాలా మంచిగా ఉన్నది. అప్పటికన్నా ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
ఓకే.
అప్పుడు కొవ్వు పదార్థాలు కలిసిండే, ఇప్పుడు లేవు అవి. అంతా చాలా మంచిగా ఉండే.
నగరి నియోజకవర్గం నుంచి వచ్చారు. ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఇంకా అవ్వలేదు, కంపార్ట్మెంట్లు బయట వచ్చాం.
Okay okay.
ఇప్పుడు తెల్లారిపోయాం 11 గంటలకి టోకెన్ ఇచ్చారు, రిటర్న్ టోకెన్ ఇచ్చి బయట వచ్చి కూర్చున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వారు ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే. అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం, సాంబార్ అన్ని ఇచ్చి పెట్టారు, బాగానే ఉన్నది, తిన్నాం, బాగానే తిన్నాం, చాలా బాగుంది.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మొత్తంగా?
ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం బాగా చేసింది, బాగా చేసింది.
అవునా? ఓకే. అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ ప్రభుత్వంలో చాలా వరస్ట్గా ఉండేది అన్నీ, ఇప్పుడు చాలా నీట్గా చేసి అన్నీ బాగానే చేస్తున్నారు.
ఓకే, సంతోషం అయితే.
చాలా సంతోషం.